Welcome to P M seven Media. తన విలక్షణమైన పాటలు మరియు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ తో ఇండస్ట్రీలో తనకంటూ ఓ సెపరేట్ ఫాలోయింగ్ సంపాదించుకున్న తమన్ తాజాగా ఓ రియాలిటీ షోలో పాల్గొని తాను పనిచేసిన గేమ్ ఛేంజర్ మూవీ మీద సెన్సేషనల్ కామెంట్స్ చేశాడు. ఆ పాన్ ఇండియా సినిమా కోసం తాను అద్భుతమైన పాటలు ఇచ్చినప్పటికీ కొరియోగ్రాఫర్స్ పాటకు కావాల్సిన స్టెప్స్ కంపోజ్ చేయలేదని, అందుచేతనే ఆ సినిమా సరిగ్గా ఆడలేదని చెప్పుకొచ్చారు. దీంతో ఇప్పుడు మెగా అభిమానులు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ను సోషల్ మీడియా వేదికగా దారుణాతి దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. గతంలో గేమ్ ఛేంజర్ సినిమా ప్రమోషన్స్ టైంలో తన పాటలకు కొరియోగ్రాఫర్స్ ప్రభుదేవా, జానీ మాస్టర్, గణేష్ ఆచార్య లాంటి మాస్టర్స్ అద్భుతంగా కొరియోగ్రఫీ చేశారని చెప్పి ఇప్పుడు సడన్ గా సినిమా ఫ్లాప్ అయ్యేసరికి తమను మాట మార్చేశాడంటూ ఆ సినిమా ఫ్లాప్ తాలూకా క్రెడిట్ కొరియోగ్రాఫర్ ఖాతాల్లో వేసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నాడంటూ నెట్టింట పెద్ద ఎత్తున విమర్శలు వెలువెత్తాయి. నిజానికి బాలయ్య యొక్క వరుస హిట్ సినిమాలతో మంచి ఫామ్ మీద ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ తమన్కు ఇటీవల నందమూరి అభిమానులు ముద్దుగా నందమూరి తమన్ అనే బిరుదు కూడా ఇచ్చారు. అలాగే ఈ మధ్యనే బాలయ్య బాబు కూడా తన చిత్రాలన్నింటికీ మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తున్నందుకు ఓ ఖరీదైన స్పోర్ట్స్ కారును కూడా బాలయ్య బహుమతికి ఇచ్చాడు. ఇలా చిత్ర పరిశ్రమలో జెట్ స్పీడ్తో దూసుకుపోతున్న తమన్కు గేమ్ ఛేంజర్ ఫ్లాప్ బ్రేక్ వేసింది. దీంతో తమన్ తాజాగా ఓ డ్యాన్స్ రియాలిటీ షోలో పాల్గొని ఆ షోలో ఓ చిన్న పిల్ల చేసిన గేమ్ ఛేంజర్ సాంగ్ పెర్ఫార్మెన్స్ కు జడ్జిమెంట్ ఇస్తూ, మా సినిమాలో ఉండే కొరియోగ్రఫీ కంటే ఈ కొరియోగ్రఫీ వెయ్యి రెట్లు బెటర్, కనీసం ఈ స్టెప్స్ సినిమాల్లో ఉన్న సినిమా హిట్ అయ్యేదేమో అంటూ తమన్ గేమ్ ఛేంజర్ మీద సెటైర్స్ వేశాడు. దీంతో తమన్ మాటల్లో వచ్చిన కొత్త మార్పును మీమ్స్ వేసి మరీ ఎడిట్ చేస్తూ మెగా ఫ్యాన్స్ తమన్ని ఓ ఆట ఆడుకుంటున్నారు. మరి నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ మ్యూజిక్ డైరెక్టర్ ఈ మెగా అభిమానుల ట్రోలింగ్స్ కి ఎలా రెస్పాండ్ అవుతారో వేచి చూడాలి.